పేరేంటి, ఏంటయ్యా, ఏం జరిగింది అసలు? ఇట్లా చనిపోవడం కారణం ఏంటి?
చంపే డాక్టర్ వచ్చాడు.
ఆ?
చంపే చంపే డాక్టర్ అని శ్రీనాథ్ అంట
శ్రీనాథ్
ఆ.
ఆయన వచ్చాడు. మా బుజ్జికి ఫోన్ చేస్తున్నావు ఎందుకు బుజ్జి మా అబ్బాయికి, మరి ఫోన్ మరి ఎవరిది ఇది అని అడిగాడు.
ఆ. జంపే డాక్టర్.
అయితే అంకుల్ నాకు తెలియదు, మా నా ఫోన్ నాదే ఫోన్, కానీ ఏరే అమ్మాయి ఏందో మాట్లాడుతాను, మరి ఆమె ఎవరో నాకు తెలియదు, అమ్మ దోస్తు అమ్మాయి, మరి నాకు ఫోన్ ఊకి ఏం మాట్లాడుతుంది ఈయనను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా ఈ చంపే డాక్టర్ వచ్చి మా బుజ్జిని భయపెట్టడం వల్ల భయపడి ఏమో
ఉమ్. అమ్మాయి లవ్ చేసిందా ఎవరినైనా?
లవ్ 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 ఏం లేదు, లవ్ లేదు,
ఆ, ఆ,
అలాంటి ఏం లేవు, అలాంటి ఏం లేవు.
అలాంటి ఏం లేదు,
ఆ.
లవ్వు
అలాంటి ఏం లేదు.
ఈ జంపే డాక్టర్ ఎవరు అసలు?
అమ్మాయి అలాంటి ఆలోచన లేవు.
చంపేడాడు అది ఆర్ఎంపీ ఆర్ఎంపీ వాళ్ళ ఎక్కడికి ఇక్కడికి వచ్చారు ఆ అమ్మాయికా నువ్వు మావని ఫోన్ చేస్తావు, నీకు నీ ఫోన్తో వస్తాడట మా మావనికి ఫోను, నీ ఫోన్ ద్వారా వస్తాను.
ఆర్ఎంపి. ఆయన ఏం చెప్పిండు అక్కడికి వచ్చి? అమ్మాయికి ఏంది, ఏం బెదిరించిండు? ఆ, ఆ. వాళ్ళ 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 వాడు ఎవడు? వాని పేరేంది?
వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు అట, మా పేరు నాకు తెలియదు, చెప్పలేము.
పేరేంది వాని పేరు? పోవడానికి కారణం ఏంటి?
వాళ్ళ కొడుకు వాళ్ళు చంపే
అనే పెట్టు, అనే పెట్టు, అనే పెట్టు,
ఆ, ఆ.
జంప తండ్రి కొడుకులు, తండ్రి కొడుకుల ద్వారా ఇక
తండ్రి కొడుకుల వల్ల నీ బిడ్డ చనిపోయిందా?
అన్న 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 ఇటు పెట్టు,
మళ్ళీ వాన్ వా అమ్మాయి ద్వారా.
మీ అమ్మాయి పేరేంటి?
మా అమ్మాయి అనిత
అనిత.
అన్న ఇటు పెట్టు.
ఎన్ని సంవత్సరాల నుంచి గా- అక్కడ హాస్పిటల్లో పనిచేస్తుంది?
ఈ ఏడే ఈ సంవత్సరం ఒక అంతకుముందు
ఈ సంవత్సరం పోయిందా? ఆ, అంతకుముందు ఏం చేసింది అమ్మాయి?
ఇప్పుడే ఇప్పుడే
అంతకుముందు చదువుకుంటుంది చదువుకుంటుంది.
మీరు ఎక్కడ ఉంటారు?
మీ ఇక్కడ శ్రీరాతండ
ఆహా, మీరు పని ఎక్కడ పని చేస్తారు?
వ్యవసాయం, మేము వ్యవసాయం పని చేసుకుని వస్తున్నాం.
ఇక్కడ తండ వేసాను, కూలికి వెళ్ళిపోతాం.
ఉమ్, మీరు ఎక్కడ గుంటూరులో ఉంటారని తెలిసింది.
లేదు, గుంటూరు మిరప గింజలు పోయినాం రత్ర రత్ర మిరప గింజలు గుంటూరు పోయినాం.
ఆ, ఉమ్,
పోయి వచ్చారికే నేను అటు వెళ్ళిపోయినా.
ఉమ్,
ఇక నాకు ఎవరు చెప్పలే. ఈడికి వచ్చినాక ఇప్పుడు నాలుగు గంటలకు వచ్చిన, నాలుగు వచ్చి ఇప్పుడు చనిపోయి
ఉమ్. ఇప్పుడు ప్రధానంగా ఎవరు అమ్మాయిని చంపినని అనుకుంటావు?
ఆర్ఎంపీ
ఈ దారి బిడ్డ ఆట చంపేవాళ్ళు. చంపే మా బుజ్జిని భయపెడితేనే ఇంటికి వచ్చి మరి
ఇంటికి వచ్చి అమ్మసుమో తెలియని అమ్మాయికి ఇదే ఎస్ బుద్ధి
ఇప్పుడు క్లుప్తంగా ఆర్ఎంపి డాక్టర్ ఇక్కడ ఊరే ఏ ఊరు?
బతుకుండా ఆయనది.
బొద్దుకొండ. అబ్బాయి పేరేంటి?
అబ్బాయి పేరు నాకు తెలియదు.
మన ఆర్ఎంపీ డాక్టర్ ఆయన వచ్చేసి
ఆ,
ఆయన తండ్రి అయితే వస్తాడు మాకు తెలుసు, ఆయన అబ్బాయి పేరు మాకు తెలియదు.
ఆ. తండ్రికి మీ అమ్మాయి ఎప్పుడైనా మాట్లాడిందా?
లేదు, ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
ఆ, ఆ, ఆ,
ఆయన కూడా ఇప్పుడు రాడు మా ఇంటికి, ఎన్నోడు రాడు. ఇవన్నీ వచ్చి నమ్మ ఒకటే.
ఆ.
అయితే నేను నిన్న రేపు అడతలే సార్ అని చెప్పిన ఆయన.
ఉమ్.
అంత నేను నైట్ మా వాళ్ళంతా పోతాను, వాళ్ళతో నేను వెళ్ళిపోయాను, గుంటూరు వెళ్ళిపోయాను. నేను వచ్చారికే ఇట్లా జరిగింది.
ఇక ఆయన
ఇక
అసలు అమ్మాయికి ఏం చెప్పిండు వచ్చి?
వచ్చి చెప్పడం వల్ల
ఇది అదే నీ ఫోను ఇట్లా చేసిండు, నీ వల్ల మా అమ్మ మా వాళ్ళు కొంచెం ఇబ్బంది అయిపోయిందండి అని చెప్తాడు.
మానసిక మానసికంగా వేధింపులు,
ఆ,
అయితే అంకుల్ నాకేం తెలియదు అంకులు, మరి ఆయన ఎవరో నా నాకు తెలియదు,
మానసికంగా వేధింపులు.
ఆ,
మరి మీ అమ్మాయికి ఎవరు ఫోన్ చేస్తాను మీ అబ్బాయి, మరి ఆమె ఎవరు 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 నాకు తెలియదు.
ఆ. అంటే వాళ్ళ అబ్బాయికి మీ అమ్మాయి ఫోన్ చేస్తుంది కాబట్టి.
అమ్మాయి లే, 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 లే.